రెడీ? చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. హుండై కారు మనందరికీ తెలుసు. అందులో బెస్ట్ సెల్లింగ్ కారు వచ్చేసి i10. దీన్ని షోరూంలో కొని ఇంటికి తెచ్చుకునే వరకు దాదాపు 7.9 ల్యాక్స్ ఖర్చు అవుతుంది. ఈ 7.9 ల్యాక్స్లా 3.1 ల్యాక్స్ వచ్చేసి ట్యాక్స్ పడుతుంది. అంటే 39% ట్యాక్స్ అనేది గవర్నమెంట్కి కట్టాల్సి వస్తుంది. ఏం నమ్మబుద్ధి కావట్లేదు కదా మీకు కూడా? చాలా అంటే చాలా షాక్ అయ్యారు కదా. చూస్తున్నారు కదా, హుండై కారు కొని ఇంటికి తెచ్చుకుంటే 40% ట్యాక్స్ పడుతుంది. ఇంకా నేను జస్ట్ ఒక బేసిక్ కార్ గురించి మాట్లాడినా, ఇండియాలో ఫేమస్ అయిన అదే మోస్ట్ ఫేమస్ SUV గురించి మాట్లాడితే నేను మాట్లాడేది క్రెటా గురించి.
Green light, let's get it. I'm the future, I'm in it. Check score, I'm winning.
Creta revolutionized everything.
ఇప్పుడు చూసుకుంటే present Creta on road price వచ్చేసి 16 ల్యాక్స్ పడుతుంది. ట్యాక్స్ వచ్చేసి 8.6 ల్యాక్స్ పడుతుంది. అంటే దాదాపు 54% గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. అంటే వెహికల్కి కట్టేది 46% అయితే ట్యాక్స్ కట్టేది 54%. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటికీ గవర్నమెంట్ దృష్టిలో క్రెటా అనేది ఒక SUV కాదు. అసలు GST అంటే ఏంటి? సపోజ్ మీరు ఒక సూపర్ మార్కెట్ వెళ్ళారు, వెళ్ళి కొన్ని గ్రాసరీస్ అయితే ఆర్డర్ చేశారు. సో ఆ గ్రాసరీస్కి కొంత GST అనేది యాడ్ చేస్తుంది. GST అనగా గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. GST అనేది ఒక 4 స్లాబ్స్ కింద డివైడ్ చేయబడింది. ఫస్ట్ది 5%, సెకండ్ 12%, థర్డ్ 18%, ఫోర్త్ 28%. ఈ 5% ట్యాక్స్ ఏదైతే ఉందో ఒక కామన్ మ్యాన్కి వర్తిస్తుంది. ఎగ్జాంపుల్ చాయ్, ఆయిల్, సిలిండర్ ఇలాంటివి. ఇక్కడ చూసుకుంటే 28% ఒక ఫ్రిడ్జ్, ఒక ఏసీ ఇలాంటి వాటికి పడుతుంది. గవర్నమెంట్ దీన్ని లగ్జరీ గూడ్స్ అని అంటుంది. ఇంక ఇవన్నీ వదిలేసేయండి, మనం మాట్లాడేది కార్స్. అట్ ప్రెసెంట్ కార్స్ ఏదైతే ఉన్నాయో, కానీ నేను చెప్పిన కార్కి అయితే 54% GST ఉంది. ఎందుకు? GST మన ఇండియాలో 1 జూలై 2017లో ఇంట్రడ్యూస్ అయింది. దీనికన్నా ముందు ఇండియాలో రకరకాల ట్యాక్స్లు ఉండేవి, like excise duty, VAT, octroi, infrastructure, CESS, others ఇలాంటి ట్యాక్స్లు ఉండేవి. సో GST వచ్చినాక ప్లాన్ ఏంటంటే ఇవన్నిటిని GSTతో రీప్లేస్ చేస్తారు. కానీ దీనివల్ల గవర్నమెంట్కి ఒక మేజర్ ప్రాబ్లం అయితే తయారైంది. చూడండి, ఇప్పుడు ఇవన్నీ రాకముందు, ఈ GST రాకముందు మనకి ఇలాంటి ట్యాక్స్లు అన్నీ పడేవి ఒక కార్ మీద. దాదాపు అప్పుడు 42% ట్యాక్స్ అయితే పడుతుండే. కానీ ఎప్పుడైతే GST వచ్చిందో ఫోర్త్ స్లాబ్ 28% ఉంది కదా, అంటే గవర్నమెంట్ లాస్ అవుతుంది కదా. సో దాన్ని ఎలా ఫిల్ చేసిందంటే గవర్నమెంట్ CESS అనే ట్యాక్స్ని కూడా అడిషనల్గా యాడ్ చేసింది ఈ ప్లాన్లో. ఈ సెస్ ప్లాన్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వర్క్ అవుతుంది. చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పిందంటే మన రోడ్స్ మీద చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో పెద్ద వెహికల్ మీద ఎక్కువ ట్యాక్స్, చిన్న వెహికల్ మీద తక్కువ ట్యాక్స్ని పెట్టదలుచుకుంది గవర్నమెంట్. దీనికోసం ఎస్పెషల్లీ ఏం చేసిందంటే ఒక 4 మీటర్ రూల్ని అనౌన్స్ చేసింది. సో ఈ యొక్క 4 మీటర్ రూల్ ఏంటంటే మీ యొక్క వెహికల్ సపోజ్ 3.9 మీటర్స్ ఉంటే సెస్ అనేది కేవలం 1% పడుతుంది. ఒకవేళ మీ వెహికల్ 4 మీటర్స్ని క్రాస్ చేస్తే సెస్ అనేది దాదాపు 22% అయితే పడుతుంది. సో అప్పుడు గవర్నమెంట్కి ప్రాఫిట్ ఎంత?
ఎగ్జాక్ట్లీ 50% కదా. సో ఇక్కడే హుండై ఇంకా కియా లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఒక మంచి స్ట్రాటజీని అయితే యూస్ చేశారు. సో ఇప్పుడు కార్స్ 4 మీటర్స్ దాటితే ట్యాక్స్ అప్రాక్సిమేట్లీ 22% కట్టాలి. సో పబ్లిక్ ఎక్కువగా ఇలాంటి కార్స్ని కొనరు. సో మన కార్స్ ఎప్పుడు రెగ్యులర్గా సెల్ అవ్వాలి అంటే 3.9 మీటర్స్కి కార్స్ అనేవి డిజైన్ చేశారు. సో 3.9 మీటర్స్ ఉంటే సెస్ అనేది కేవలం 1% పడుతుంది, ఇంకా పైగా గవర్నమెంట్ ట్యాక్స్ పడుతుంది. సో జనాలు కూడా ఎక్కువ కొంటారు అనే ఒక స్ట్రాటజీని అయితే హుండై ఇంకా కియా వాడారు. హుండై కారు ఫేమస్ కార్ వచ్చేసి Hyundai Creta, Kia car Kia Seltos, రెండు 4.3 మీటర్స్ దాటి ఉంటాయి. సో కియా ఇంకా హుండై, సో హుండై క్రెటాని రీప్లేస్ చేసేదే హుండై వెన్యూ, కియా సెల్టోస్ని రీప్లేస్ చేసేది సోనెట్. ఈ సెస్ అనేది 3 మెయిన్ క్రైటీరియాస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మొదటిది 1.5 లీటర్ కన్నా ఎక్కువ ఉండాలి ఇంజన్, సెకండ్ది గ్రౌండ్ క్లియరెన్స్ 175 mm కన్నా ఎక్కువ ఉండాలి, థర్డ్ది 4000 mm అంటే మీటర్స్, అంటే 4 మీటర్స్ కన్నా ఎక్కువ ఉండాలి. ఈ 3 మెయిన్ క్రైటీరియాస్ని ఫిల్ చేసేది అలాంటి ఒక కార్ టయోటా ఫార్చునర్. దీని ప్రైస్ మార్కెట్లో 33.4 ల్యాక్స్ ఉంది స్టార్టింగ్ ప్రైస్. ఇందులో GST వచ్చేసి 9.4 ల్యాక్స్, సెస్ వచ్చేసి 7.4 ల్యాక్స్, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 16.7 ల్యాక్స్. ఇంకోటి ముఖ్యమైనది రోడ్ ట్యాక్స్. యాక్చువల్గా తెలంగాణలో రోడ్ ట్యాక్స్ అప్రాక్సిమేట్లీ 6.7 ల్యాక్స్ అయితే పడుతుంది. ఆ యొక్క ఫార్చునర్ కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 40 ల్యాక్స్ దాటేస్తుంది. అంటే కేవలం ఈ యొక్క GST, cess, road tax ఈ మూడు కలిపి మీరు గవర్నమెంట్కి కట్టేది 23 ల్యాక్స్, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 6.7 ల్యాక్స్. <laughs> ఒక ఫార్చునర్ కార్ కొంటే ఒక గవర్నమెంట్ ట్యాక్స్ 50%, దాని రోడ్ ట్యాక్స్ 20%, అంటే 70% గవర్నమెంట్కి కడుతున్నాం. యాక్చువల్ కార్ కాస్ట్ 30% పడుతుందా? మరీ దారుణం కదా. యవ్వ ఇన్వెస్ట్మెంట్ కాంపౌండింగ్ చూసాను కానీ ట్యాక్స్ కాంపౌండింగ్ ఇలా కూడా చేస్తారా? సరే, క్రెటా కార్ గురించి మాట్లాడదాం మళ్ళీ. Creta car cost actual cost 7.4 lakhs అయితే GST వచ్చేసి 3.8 ల్యాక్స్, సెస్ వచ్చేసి 2.3 lakhs, road tax 2.6 lakhs. అంటే దాదాపు 8.6 ల్యాక్స్ నువ్వు గవర్నమెంట్కి ట్యాక్సులు కట్టడమే సరిపోయింది. దాని యాక్చువల్ కాస్ట్ కేవలం 7.4 ల్యాక్స్. ఇంకా మీరు 16 ల్యాక్స్ పెట్టి కొనగలుగుతున్నారేమో క్రెటాని. క్రెటాని కొనాలంటే 22.8 ల్యాక్స్ కావాలి. అందులోంచి గవర్నమెంట్ 6.8 ల్యాక్స్ తీసుకొని పక్కకి వెళ్తుంది. ఆ 16 ల్యాక్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సేవింగ్స్ కింద. ఆ 16 ల్యాక్స్తోనే మీరు క్రెటాని ఈజీగా కొనేయచ్చు. అంటే దీన్ని బట్టి గవర్నమెంట్ ట్యాక్సులు ఎలా తీసుకుంటుంది చూసారా? సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ కొత్తగా అయితే. సో కార్స్ అనేవి ఇంత ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. So don't forget to like and subscribe. Thanks for watching.